ఈరోజు పోలి పాడ్యమి జరుపుకునే విధానము, పోలిని స్వర్గం పంపించే విధానం అన్నమాట.
అక్షతలు, అక్షింతలు పువ్వులు.
ఈ 30 రోజులు karthikamasam లో దీపాలు ముట్టించినటువంటి పుణ్యమంతా దక్కాలంటే ఈరోజు ఈ విధంగా వదిలేయాలి. ఇంట్లో ముందుగా పూజా సామాగ్రిని అంతా రెడీ చేసుకుని తులసి దగ్గర, అంటే నదికి పోలేని వారు పూజా సామాగ్రిని అంతా రెడీ చేసుకొని, నిజానికి ఇత్తడి బేసిన్లో ఈ విధంగా నీళ్లు పోసుకొని దాంట్లో పసుపు కుంకుమ వేసిన తర్వాత, అక్షంతలు వేసిన తర్వాత పువ్వులు వేసుకోవాలి. అరటి దప్పల్లో దీపాలు వదిలేయాలి. అరటి దప్పలు వీలు కాకపోతే మోదుగాకులోనైనా, కనీసం ఇంట్లో తమలపాకులు అందుబాటులో ఉంటాయి కనుక తమలపాకులోనైనా కూడా వేయడానికి ప్రయత్నం చేయండి. అయితే నీళ్ళలో ఇవి మునిగిపోకుండా ఎక్కువ పూలు వేస్తే కనుక మనకి ఇబ్బంది ఉండదు. 11 11 11 33 కానీ, లేదా 30 ఒత్తులు కానీ, లేదా 33 ఒత్తులు కానీ నెయ్యిలో అంతకుముందే నానబెట్టుకొని రెడీగా పెట్టుకుంటే కనుక దానికి పెట్టి కర్పూరం కొంచెం అంటించినట్టయితే త్వరగా అంటుకుంటుంది. ఈ విధంగా పెట్టిన తర్వాత దానికి ధూపం చూపించాలి, అంటే అగరబత్తులు ముట్టించి చూపించాలి. చూపించిన
ఫోటో దించు.
తర్వాత ఒక కొబ్బరికాయ కానీ, మీకు నైవేద్యానికి ఏది అందుబాటులో ఉంటే అది, ఒక అరటి పండు కానీ, ఈ విధంగా ఆ కొబ్బరి ముక్కలు కూడా కింద పెట్టకుండా ఆకులు వేసి దాని మీద పెట్టాలి. కొంచెం కుంకుమ అంటించి నైవేద్యం చూపించిన తర్వాత హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత తులసికి ఉన్న దానికి దీపాలకు హారతి ఇవ్వాలి. హారతి ఇచ్చిన తర్వాత దానికి కుంకుమ పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా పోలి పాడ్యం జరుపుకోవాలి. ఇది చేసుకునే ముందు పోలి కథ కూడా చెప్పుకోవడం మంచిది. అందరికీ కూడా పరమేశ్వరుని ఆశీస్సులు.